గుణిజాలు గుణిజాలు
గుంజాలు గుంజాలు
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో ఆరయ్యో.
కసాగులు తొలి దారాలు,
కసాగులు తొలి ద్వారాలు,
కసాగులు తొలి ద్వారాలు,
కసాగులు తొలి ద్వారాలు,
అటుపై లేవు అంతాలు.
అటుపై వంతాలు.
గుణిజాలు గుణిజాలు
గుంజాలు గుంజాలు
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఒక ఒక మూడు ఒక మూడు,
ఒక ఒక మూడు ఒక మూడు,
ఒకరికి ఒకరం చేదోడు.
ఒకరికి ఒకరం చేదోడు.
ఒక ఒక మూడు ఒక మూడు,
ఒక ఒక మూడు ఒక మూడు,
ఒకరికి ఒకరం చేదోడు.
ఒకరికి ఒకరం చేదోడు.
రెండు మూడుల ఆరు,
రెండు మూడుల ఆరు,
రేపటి పౌరులు మీరు.
రేపటి పౌరులు మీరు.
రెండు మూడుల ఆరు,
రెండు మూడుల ఆరు,
రేపటి పౌరులు మీరు.
రేపటి పౌరులు మీరు.
గుణిజాలు గుణిజాలు
గుంజాలు గుంజాలు
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
కసాగులు తొలి ద్వారాలు,
కసాగులు తొలి ద్వారాలు,
కసాగులు తొలి ద్వారాలు,
కసాగులు తొలి ద్వారాలు,
అటుపై లేవు అంతాలు.
అటుపై లేవు అంతాలు.
గుణిజాలు గుణిజాలు
గుంజాలు గుంజాలు
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
మూడు మూడుల తొమ్మిది,
మూడు మూడుల తొమ్మిది,
ముసలితనం అమ్మమ్మది.
ముసలితనం అమ్మమ్మది.
మూడు మూడుల తొమ్మిది,
మూడు మూడుల తొమ్మిది,
ముసలితనం అమ్మమ్మది.
ముసలితనం అమ్మమ్మది.
నాలుగు మూడుల 12,
నాలుగు మూడుల 12,
నలుగురు ఒకటై కలిసుండు.
నలుగురు ఒకటై కలిసుండు.
నాలుగు మూడుల 12,
నాలుగు మూడుల 12,
నలుగురు ఒకటై కలిసుండు.
నలుగురు ఒకటై కలిసుండు.
గుణిజాలు గుణిజాలు
గుంజాలు గుంజాలు
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఐదు మూడుల 15,
ఐదు మూడుల 15,
ఐరావతము ఎక్కేను.
ఐరావతము ఎక్కేను.
ఐదు మూడుల 15,
ఐదు మూడుల 15,
ఐరావతము ఎక్కేను.
ఐరావతము ఎక్కాను.
ఆరు మూడుల 18.
ఆరు మూడుల 18.
అబద్ధమాడితే ఇబ్బంది.
అబద్ధమాడితే ఇబ్బంది.
ఆరు మూడుల 18.
ఆరు మూడుల 18.
అబద్ధమాడితే ఇబ్బంది.
అబద్ధమాడితే ఇబ్బంది.
గుణిజాలు గుణిజాలు.
గుణిజాలు గుణిజాలు.
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రారయ్యో.
కసాగులు తొలి ద్వారాలు.
కసాగులు తొలి ద్వారాలు.
కసాగులు తొలి ద్వారాలు.
కసాగులు తొలి ద్వారాలు.
అటుపై లేవు అంతాలు.
అటుపై లేవు అంతాలు.
గుణిజాలు గుణిజాలు.
గుణిజాలు గుణిజాలు.
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఏడు మూడుల 21.
ఏడు మూడుల 21.
ఏనుగుకున్న తొండం ఒకటి.
ఏనుగుకున్న తొండం ఒకటి.
ఏడు మూడుల 21.
ఏడు మూడుల 21.
ఏనుగుకున్న తొండం ఒకటి.
ఏనుగుకున్న తొండం ఒకటి.
ఎనిమిది మూడుల 24.
ఎనిమిది మూడుల 24.
సూర్యుడు వస్తే వెలుగు కలుగు.
సూర్యుడు వస్తే వెలుగు కలుగు.
ఎనిమిది మూడుల 24.
ఎనిమిది మూడుల 24.
సూర్యుడు వస్తే వెలుగు కలుగు.
సూర్యుడు వస్తే వెలుగు కలుగు.
గుణిజాలు గుణిజాలు.
గుణిజాలు గుణిజాలు.
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
కసాగులు తొలి దారాలు.
కసాగులు తొలి దారాలు.
కసాగులు తొలి దారాలు.
కసాగులు తొలి దారాలు.
అటుపై లేవు అంతాలు.
అటుపై లేవు అంతాలు.
గుణిజాలు గుణిజాలు.
గుణిజాలు గుణిజాలు.
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
తొమ్మిది మూడుల 27.
తొమ్మిది మూడుల 27.
వారంలోన రోజులు 7.
వారంలోన రోజులు 7.
తొమ్మిది మూడుల 27.
తొమ్మిది మూడుల 27.
వారంలోన రోజులు 7.
వారంలోన రోజులు 7.
పది మూడుల 30.
పది మూడుల 30.
వదలక నిజాలు చెప్పి.
వదలక నిజాలు చెప్పేయి.
పది మూడుల 30.
పది మూడుల 30.
వదలక నిజాలు చెప్పేయి.
వదలక నిజాలు చెప్పేయి.
గుణిజాలు గుణిజాలు.
గుణిజాలు గుణిజాలు.
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
కసాగులు తొలి ద్వారాలు.
కసాగులు తొలి దారాలు.
కసాగులు తొలి ద్వారాలు.
కసాగులు తొలి దారాలు.
అటుపై లేవు అంతాలు.
అటుపై లేవు అంతాలు.
గుణిజాలు గుణిజాలు.
గుణిజాలు గుణిజాలు.
గణితానికి ఇవి ఖనిజాలు.
గణితానికి ఖనిజాలు.
ఓరయ్యో రయ్యో రారయ్యో.
ఓరయ్యో రయ్యో రారయ్యో.